చేతను మరి మనం ఈవేళ రాజకీయంగా ఎన్నిసార్లు చేసినా మాజీ అవుతాం. ఎప్పుడోకప్పుడు మాజీ అవుతాం కదా. మనిషి పుట్టిన తర్వాత గిట్టక మాండ కదా. అంచేత ఇద్దరు మాజీలు ఉన్నారు. కాకాయి కలకాలం బతికే కన్నా అంశాయి 6 నెలలు బతికితే చాలట. అంశాయి 6 నెలలు బతికినట్టుగానే నా బ్రతుకు, నా లైఫ్ ఆ రకంగా గిన్నీస్ బుక్ లో ఎక్కుతారు. ఎంచేతంటే ఎక్కడా కరప్షన్ చేయలేదు, నా దరిదాపులకు చేరనివ్వలేదు. గుద్దలు చూస్తాంటే చెప్పాను కరప్షన్ చేసిన వాళ్ళు. నా మెట్లు కూడా ఎక్కడ అని చెప్పాను. వాళ్ళందరూ నాకు వ్యతిరేకులే. Don't care. వస్తారంటే పోతే పోండి, ఎదవలాగా మీరు వస్తే పోతే. నేను టికెట్లు ఇస్తే మీరు గెలిచిన వాళ్ళు. నేను ఎవరి టికెట్లు తాడే ఎమ్మెల్యే అవుతాడు, కార్పొరేటర్ అవుతాడు. అంత మాత్రం మీరేమో పెద్ద ఇంత పొడుగున్నదని నేనైతే అనుకోవట్లేదు. చాలా క్లియర్గా చెప్పాను. ఎంచేతంటే కరప్షన్ చేస్తారంటే ఎదవల్లారా. నేను 600 రూపాయలకి ఆన్బోర్డింగ్ తీసుకొని 30 ఏళ్ళు విలేజ్ ఆఫీసర్ చేశాను. విఎంగా చేశాను, విఏఓగా చేశాను, విఆర్ఓగా చేశాను. ఇంతమంది బొచ్చిన మంది ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్లు చూశాను. ఇలా గంగవరం పోర్టులో వందలాది మంది ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చారు, పోతున్నారు. ఎక్వేషన్ టైం కానిచ్చి అందులో 72 నుంచి చేత ఆఫీసర్లు కూడా ఈవేళ నా మీద నా క్రెడిబిలిటీ, అది నా ఆనెస్ట్. ఇవాళ అర్ధరాత్రి ఫోన్ చేసిన కలెక్టర్, కమిషనర్, మెయిన్ కమిషనర్ కానీ నాగిరెడ్డి గారు ఎందుకు ఫోన్ చేశారని అడుగుతారు. అపాయింట్మెంట్ అడిగితే నిమిషాల మీద ఏర్పాటు చేస్తారు. నిన్ననే మా ప్రసాద్ వాళ్ళు తీసుకెళ్లారు. కలెక్టర్ గారు ఫోన్ చేసి ఏదో ఇష్యూస్ పెండింగ్ ఉన్నాయంటే మెయిన్ కమిషనర్ గారు ఎందుకు పెద్ద మీరు రావడం, వాట్సాప్ పెట్టేయండి అంటారు. ఇంచేతంటే క్రెడిబిలిటీ మెయిన్ ఆనెస్ట్. కరప్షన్ లేకపోతే ఎవరు నాకు గౌరవిస్తారు. అదే చెప్పాను. నేను కార్పొరేటర్ చేసి ఇండిపెండెంట్ కార్పొరేటర్గా చేశాను. వీళ్ళు ఎమ్మెల్యే స్థాయికి ఎదిగాను. మీరు నా కొడుకుల్లాంటి వాళ్ళు ఎదవల్లారా, మీరు కూడా కార్పొరేటర్ చేస్తున్నారు. మీరు కూడా ఉన్నతమైన స్థితిలోకి ఎదగాలంటే క్యారెక్టర్ కాపాడుకోండి. పార్టీకి మంచిది, మీకు మంచిది. మీకు టికెట్ ఇచ్చి గెలిపించి ప్రజల ఓట్లయితే ప్రజల దగ్గర డబ్బులు దండుకుంటే ఇక మీరే ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ ఓట్లు అడుగుతారు? పార్టీ గౌరవం మంటగలిపేస్తున్నారు, బజార్లో అమ్మేస్తున్నారు. ఇలాంటి పనులు అయితే నా దగ్గర చేయకండి, దగ్గర రాకండి. మీరు వచ్చిన ఒకటే పోయిన ఒకటే లెక్కటమా అని వారు చెప్పడం జరిగింది. సుబ్బారెడ్డిగా చెప్పాను నేను రెండు పర్యాయం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగలను చేత.